హారతిం సమర్పయామి. ఏకహారతికి అందుగా నమస్కారం చేసుకోండి అమ్మ. శంకు. ఇక త్రీణి వదావే బ్రహ్మవర్చసం ఇక్కడ చక్కగా చెప్పబడ్డది. నారాయణునికి ఇష్టమైనటువంటిది. ఎంత అద్భుతము అంటే శంఖాలు ఇంట్లో ఉంచి చక్రమనైనా ఆ చక్రం లేదన్న అన్న అది చక్రం. చక్రధారి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు చక్రం ఎందుకంటే ఛత్రం చామరం చక్రం, మన జీవన చక్రం బాగుండాలనే సంకల్పంతో, మన జీవన చక్రం 12 మాసాలు బాగుండాలనే సంకల్పంతో చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటిది ఇది. త్రేణి పదా విచక్రమే చక్రహారతిం ఓష్యే. ఆ విధంగా శంఖం శంఖం చరశ్చదరయో దివ్యౌషధం. శంఖంలో పోసిన నీరు తాగడం చేత మన శరీరంలో ఉన్నటువంటి సకల రోగములు పోతాయని ధన్వంతరి చెప్పబడ్డది. అందుకని ఈ హారతిని చూస్తేనే మన కళ్ళకు కానీ మన శరీరంలో ఉన్నటువంటి రోగాలు నిర్మాల్యంగా పోతాయని దాని యొక్క ధర్మం. ఓం.
తెలుసో మత్స్యావతారం. చాలా మంది ఇళ్లలో ఏ దోషాలున్నా పోగొట్టేటువంటి వారు మత్స్యావతారంలో మనకు జన్మనిచ్చి మనందరికి కూడా మేలు కలిగించినటువంటి వ్యక్తి. మనకు ఆయురారోగ్యాలతో పాటు జలంలో ఉన్నటువంటి దోషాలు, జలము తాగితే మత్స్యములున్న జలమే తాగాలని ధర్మం చెప్పింది. అవన్నీ శుద్ధి చేసినటువంటి జలాన్ని తిరిగి ఇవ్వడానికి మత్స్యావతారంలో మనకెంతో మేలు చేసినటువంటి ఆ నారాయణుని తలుచుకుంటూ ఆ యొక్క నమో నారాయణ అనే మంత్రం చేత ఈ హారతి ఇవ్వండి. ఓం
గణేష్ మహారాజ్ की జై, బలో గణేష్ మహారాజ్ की జై, బలో గణేష్ మహారాజ్ की.
ఈ తాబేల ఆకారంలో ఉన్నటువంటి హారతి ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, క్షీరసాగర మదనంలో తాబేలును కింద పెట్టి దానిపైన వాసుకి పర్వతాన్ని ఉంచినప్పటికీ కూడా తాబేలుకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. దాని యొక్క పృష్ఠం, దానిపైన ఉన్నటువంటి ఏదైతే డిప్ప ఉంటుందో అది చాలా బలంగా ఉంటుంది. ఈ హారతి దర్శనము చేత మనకెన్ని కష్టములు వచ్చినను ఓర్చుకోవాలనేటువంటి జ్ఞాన జ్యోతిని వెలిగించుకోవాల్సిందిగా కోరనైనది.
గణేష్ మహారాజ్ की జై, బలో గణేష్ మహారాజ్ की జై, బలో గణేష్ మహారాజ్ की జై, బలో గణేష్ మహారాజ్ की.
హంసహారతిలో ఒక ప్రత్యేకత ఉంది.
హంస ముందు పాలు నీళ్లు కలిపి పెట్టినట్టయితే పాలను మాత్రమే గ్రహించి నీటిని విడిచిపెడుతుంది. అట్లానే మనము మనలో ఉన్నటువంటి చెత్తను విసర్జించి మంచిని మాత్రమే తీసుకోవాలని ఈ యొక్క హారతి ద్వారా తెలుసుకోవచ్చు.
కొద్దిగా సైడ్ అమ్మ, అబ్బాయి కొంచెం సైడ్, కొంచెం
కనుక ఈ హారతి ఒక అద్భుతం.
కొద్దిగా సైడ్ ఒక్క నిమిషం. కొంచెం రైట్.
హరి ఓం. హంసహారతి. ఈ హంసహారతి గురించి, హంసహారతిలో ప్రత్యేకత ఉంది. హంస ముందు పాలు నీళ్లు కలిపి కనుక ఉంచినట్టయితే పాలను మాత్రమే గ్రహి నీళ్లను పెడుతుంది. అట్లానే మనము కూడా సమాజంలో ఉన్నటువంటి మంచిని మాత్రమే స్వీకరించి చెడును విసర్జించవలసిందిగా ఈ హారతి ద్వారా మనోమాలిన్యాన్ని విడిచిపెట్టి జ్ఞానజ్యోతులు వెలిగించండి.
ఉండరా అమ్మమ్మ
హంసహారతిం ఓష్యే. ఆం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. హంస హంసేన యో బ్రూయాద్ హంసో నామ సదాశివః. ఏవం న్యాస విధిం కృత్వా హంసో నామ సదాశివః. హంసహారతిం ఓష్యే. హంసహారతి దర్శన మాత్రేన హంసహారతిని దర్శించుకోవడం చేత మీలో ఉన్నటువంటి మాలిన్యాన్నంతా కూడా విసర్జించి సమాజంలో ఉన్న మంచిని గ్రహించండి.
ఎండ పోయకండి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
తతః నందిహారతిం ఓష్యే. మీ అందరికీ తెలుసు, గణపతి వృత్తాంతంలో చెప్పబడ్డది. విష్ణు భగవాను రూపంలో నాట్యం చేస్తున్న క్రమంలో నంది కొమ్ములతో చీల్చి తన శివుణ్ణి మళ్ళీ రక్షించుకుంటుంది. అట్లానే మనము కూడా సమాజంలో మంచి ఎక్కడుందా అని వెతుక్కునే పరిస్థితి వచ్చింది. అలా కాకుండా ఈ హారతులు వెలిగించడం ద్వారా, నంది హారతులు దర్శించడం ద్వారా మనం ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచిస్తామని చెప్పబడుతుంది. దాంట్లో పంచహారతి కూడా ఉంది. అందులో మనలో ఉన్నటువంటి పంచభూతాత్మికమైనటువంటి ఈ మనమందరం కూడా పంచభూతాత్మికంగా ఉన్నటువంటి శరీరాన్ని మనం ఎప్పుడు కూడా త్రీని వైపద అనేటువంటి త్రిగుణాత్మకమైనటువంటి దాంతో ఉండాలని మనఃపూర్వకంగా చెప్పబడుతుంది. కనుక ఈ హారతిని చూసి చక్కగా మనస్సులో ఉన్నటువంటి మాలిన్యాన్ని దూరం చేసుకోవాలని చెప్పి సవినయంగా కోరుతా ఉన్నాం. చూడండి, పంచ ఆం నంది హారతిం ఓష్యే ఆత్మానాత్మా నిత్యామంత్రయత తస్మై పంచముఖమోత ప్రత్యుష్ణోత్ సపంచహోతో భవతు పంచహోతో అవైనా సంవాయేతం పంచహూతగోసంతో పంచహూతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షక్రియా ఇమహి దేవ ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. నందిహారతిం పోష్యే. నందిహారతానంతరే శుద్ధాచమనీయాన్ సమర్పయామి. నమస్కరోమి.
జై గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
తతః హారతిని, గరుడ హారతిని వీక్షించి మీలో ఉన్నటువంటి ప్రకృతి ప్రేమను చాటుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. రాజరాజాయ విద్మహే పక్షిరాజాయ ధీమహి తన్నో గరుడ పక్షి ప్రచోదయాత్. ఇదం విష్ణుర్చక్రమే త్రేదానిదేవతో ప్రమోఢమస్య పాగో సురే. ఓం గరుడహారతిం పోష్యే. గరుడహారతి దర్శన భాగ్యేన సంపూర్ణ విష్ణు కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
17 నక్షత్రాలు, 2 + 7 9. వాటికి 4 పాదాలు లెక్కించినప్పటికీ కూడా 108, అది కూడా 9. 9 సంఖ్య అద్భుతం. అట్లానే మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక రాశి, ఏదో ఒక నక్షత్రం. నక్షత్ర మండలంలో ఉన్నటువంటి ఈ ఆరుతులన్నీ, ఇవి నక్షత్రాలన్నీ కూడా మధ్యలో ఉంటాయి. ఆకాశానికి నడిమిట్లలో ఉండేటువంటి ఒక గొప్ప అయినటువంటి నక్షత్రాలవి. వీటిని మన నక్షత్ర హారతి ద్వారా స్వామికి చూపించి మనం దర్శించినట్టయితే మన నక్షత్ర దోషాలు తొలగిపోతాయి అని చెప్తుంది ఆగమ శాస్త్రం, వేద శాస్త్రం. కనుక నక్షత్ర హారతిని గట్టిగా చప్పట్లు కొడుతూ వాయిద్యాలతో కానియండి. నక్షత్రం దేవమింద్రియో ఇదమాసాం విచక్షణో అవిరాజంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికా విరవిజం వదానః అగ్నిర్నో దేవస్సు విదే దదాతు. నక్షత్రహారతిం పోష్యే. నక్షత్రహారతిం దర్శయామి. నక్షత్రహారతి మాత్రేణ ఆయుష్యాభివృద్ధిరస్తు. సకల నక్షత్ర దోష పీడా పరిహారో అస్తు. ఆయుష్మతే స్వస్తి.
జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
యావన్.
ధాన్యం అశిష్యాయ ఘోరతమాం ప్రజానాం భవతి మాతాయుష్మంతం కరోతి మహాన్ ధనాది ప్రసాద సిద్ధిద్వారా శ్రేక్షర ప్రసాద సిద్ధిరస్తు.
గణపయ్య గణముల నాయక మా గణపయ్య. సుందర గణపయ్య, సిరి సిరి మూవల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య. పార్వతమ్మకు ముద్దుల తనయ ముద్దుల తనయ, చిన్ని గణపతివి నీవేనయ్యా నీవేనయ్యా. పార్వతమ్మకు ముద్దుల తనయ ముద్దుల తనయ, చిన్ని గణపతి నీవేనయ్యా నీవేనయ్యా. కరములు జోడించితిమయ్యా మేము వరముల నీయగరావా స్వామి. కరములు జోడించితిమయ్యా మేము వరముల నీయగరావా స్వామి. మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. మంగళహారతి.
ధీమహి. గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మంగళమణి పాడరే మన గణనాథునకు, శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషికా వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు మంగళమణి పాడరే మన గణనాథునకు, జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు, మంగళమణి పాడరే మన గణనాథునకు.
నీలకంఠ దేవరా నీకు మంగళం, గంగనేలరారా జంగమేశ్వర. లింగరూప దర్శనం మంగళదాయకం, లింగరూప దర్శనం మంగళదాయకం, పార్వతీశ దర్శనం పాపనాశనం, గంగాధర దర్శనం నిత్యమంగళం, పంచాక్షర పారాయణ శివ మంగళం, శివ పంచాక్షర పారాయణ శివ మంగళం, నీలకంఠ దేవరా మంగళం, గంగనేలరాహర జంగమేశ్వర. మహాదేవ దర్శనం మంగళప్రదం, మహాన్విత శక్తిభూత పంచకం, ఆత్మలింగ దర్శనం మోక్షదాయకము. చలేదయ ఆ గజముఖుడను నేను కానయా గణపయ్యా, అంతనోము నోచలేదయా. సోదరా భావముతో నీకు పోటీ వచ్చేటి, సోదరా భావముతో నీకు పోటీ వచ్చేటి కుమారస్వామిని నేను కానయా గణపయ్యా, అంత ధైర్యం నాకు లేదయా. ఆ కుమారస్వామిని నేను కానయా గణపయ్యా, అంత భాగ్యం నాకు లేదయా. శ్రీ శివ పార్వతీ మూసికను నేను కానయా గణపయ్య. ఉండ్రాళ్ళు మూడు మూడు ఉండ్రాళ్ళు నీకు నైవేద్యము తెచ్చిన భక్తురాలనయ్యా, హారవించరావయ్యా.
పరుగు పరుగున రావయ్యా గణనాథ, పార్వతి నందన గణనాథ, వేగమే రావయ్యా గణనాథ, శంభుని సుతుడా గణనాథ, చల్లగా చూడయ్యా గణనాథ, శంభుని సుతుడా గణనాథ, చల్లగా చూడయ్యా గణనాథ, ఈశ్వరుని తనయ గణనాథ, ఇష్టంగా చూడయ్యా గణ సోదర గణనాథ, కరుణించు గణనాథ, సిద్ధి బుద్ధి గణనాథ, సిరులను దేవా గణనాథ.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడనాంచారి, కూడున్నది పతి కూడి నారి, శోభానే శోభానే శోభానే.